మన పుంగనూరు పట్టణం నందు RPF, royal people front, అదేవిధంగా కాపునాడు, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయల బలిజ సేవా సంఘం, కేఆర్ గ్రూప్స్ అందరూ కూడా ఒక బలిజకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమైన అంశం ఏంట్రా అంటే, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి జిల్లాల ప్రతిపాదన చేపట్టడం జరిగింది. ఈ జిల్లాల ప్రతిపాదనలో భాగంగా గత ప్రభుత్వంలో 26 జిల్లాలు చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఆ 26 జిల్లాలను 32 జిల్లాలుగా ప్రతిపాదన చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో మన రాయలసీమ ప్రాంతానికి చెందిన మదనపల్లెను ప్రత్యేకంగా జిల్లా ఏర్పాటు చేయడం జరుగుతుందని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మదనపల్లి జిల్లా ప్రక్రియ అంశాన్ని తీసుకురావడం జరిగింది. ఈ మదనపల్లి జిల్లాకు శ్రీకృష్ణదేవరాయల పేరును నామకరణం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఈ బలిజ కుల సంఘాలన్నీ కూడా ఆమోదం తెలపడం జరిగింది. దీనిని గౌరవ ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం అంగీకరించి ఈ మదనపల్లి జిల్లాను శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటిస్తారనే అంశం పైన ఇక్కడ సుదీర్ఘంగా చర్చ నిర్ణయించడం జరిగింది. దీనిపైన ప్రతి ఒక్కరి దగ్గర అంగీకార పత్రం స్వీకరించి దీనిని గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారికి కూడా అందజేయడం జరుగుతుంది. ఈ ప్రతిపాదనను సాధించుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ బలిజ కుల సంఘం గట్టిగా స్పందించడం జరిగింది అనేసి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన బలిజ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై హింద్, జై బలిజ, జై జై బలిజ.